జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు 18వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టిజి వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్,
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్,
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త తదితరులు పాల్గొనెదరు.
ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.
ఆత్మకూరు ప్రభుత్వ జిల్లా వైద్యశాలలో నల్ల బ్యాడ్జీలతో నిరసన తెలిపిన వైద్యులు మరియు వైద్య సిబ్బంది. నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని జిల్లా ప్రభుత్వ వైద్యశాలలో వైద్యులు మరియు వైద్య సిబ్బంది తమ విధులు బహిష్కరించి నిరసన మరియు నిరసన ర్యాలీ తెలియజేశారు. కోల్కతాలోని ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ట్రైనీ డాక్టర్పై లైంగిక దాడి చేసి హత్యకు పాల్పడిన ఘటనపై తీవ్రంగా నిరసన తెలియపరుస్తూ హాస్పిటల్లోని వైద్యులు మరియు ఇతర సిబ్బంది తమ విధులను బహిష్కరించి వైద్యశాల ప్రధాన గేటు వద్ద నినాదాలు చేస్తూ తమ నిరసన తెలియపరిచారు. వైద్యురాలని హతమార్చిన నిందితులను కఠినంగా శిక్షించాలని నినాదాలు చేస్తూ నిరసన ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ప్రభుత్వ వైద్యశాల RMO doctor Usha Sundare, doctor Kiran Balaji, staff నర్సులు మస్తాన్ బి, ధనకుమారి తదితరులు పాల్గొన్నారు.
నా పేరు డాక్టర్ శశికుమార్. నేను డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఆత్మకూరులో డెంటల్ సర్జన్గా పనిచేస్తున్నాను. ఈరోజు జరుగుతున్న ప్రొటెస్ట్ ఒక వర్క్ ప్లేస్లో ఒక ఉద్యోగికి జరిగిన లేదా ఒక విద్యార్థికి జరిగిన అన్యాయానికి మా సానుభూతిని తెలియజేస్తూ మేము ప్రొటెస్ట్ చేస్తున్నాము, నిరసన వ్యక్తం చేస్తున్నాము. మనం పనిచేసే ప్రదేశంలో మనకి రక్షణ లేదు అన్న నమ్మకం, మనకి ధైర్యం లేకపోతే మనం మన 100% పర్ఫార్మెన్స్ చేయలేము. అది మగ కానీ ఆడ కానీ ఎవరైనా కూడా ఉద్యోగస్తులకి లేదా ఆ పనిలో ఇన్వాల్వ్ అయిన వాళ్ళకి తగిన రక్షణ కల్పించకపోతే పౌర సేవలు అందజేయడం చాలా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి దయచేసి వర్క్ ప్లేస్లో తగిన రక్షణ చర్యలు కలిగించవలసినది. వ్యక్తిగతంగా కూడా రక్షణ చర్యలు ఎవరికి వారు ఎవరి జాగ్రత్తలు వాళ్ళు ఉండే విధంగా ఉండడం వల్ల మన ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా చూసుకోవాలన్న వాళ్ళు మంచిది. ఈ విషయంలో దోషులకి సాధ్యమైనంత తొందరగా చట్టపరిధిలో శిక్ష విధిస్తే ఆ చనిపోయిన వ్యక్తి ఆత్మశాంతి జరుగుతుందని మేము ఆశిస్తున్నాము. ఈ విధంగా ఈ దిశలో సరైన చర్యల్ని ఆ స్థానిక ప్రభుత్వాలు చేపట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
జై వాసవి,
జై జై వాసవి.
కావలి మండల ఆర్యవైశ్య సంఘం నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకార మహోత్సవ ఆహ్వానం.
ఈ నెల అనగా ఆగస్టు 18వ తేదీ ఆదివారం ఉదయం 9 గంటలకు కావలి ట్రంక్ రోడ్లోని బృందావనం కాలనీ కళ్యాణ మండపం నందు ప్రమాణ స్వీకార మహోత్సవం అత్యంత వైభవంగా జరుగును.
ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా శ్రీ టిజి వెంకటేష్ గారు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ గౌరవ చైర్మన్,
శ్రీ టీజీ భరత్ గారు, పరిశ్రమలు, వాణిజ్యం, ఆహార శుద్ధి శాఖ మాత్యులు, ఆంధ్రప్రదేశ్,
శ్రీ దగుమాటి వెంకటకృష్ణారెడ్డి గారు, కావలి శాసనసభ్యులు మరియు ప్రముఖ పారిశ్రామికవేత్త తదితరులు పాల్గొనెదరు.
ఈ ప్రమాణ స్వీకార మహోత్సవానికి ఆర్యవైశ్య కుటుంబ సభ్యులందరూ పాల్గొని కార్యక్రమాన్ని జయప్రదం చేసి మమ్మల్ని ఆశీర్వదించి మా ఆతిథ్యం స్వీకరించవలసిందిగా కోరుతున్నాం.
మీ తటవర్తి రమేష్, కావలి మండల ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు మరియు కమిటీ సభ్యులు.